భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసిస్తూ ఇబ్బడి ముబ్బడిగా పెంచుతున్న పెట్రోల్ డీజిల్ ధరలు, కరెంట్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ జిల్లా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో అశ్వారావుపేట పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి పాత ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా రింగ్ రోడ్డు సెంటర్లో వంట వార్పుల కార్యక్రమం నిర్వహించారు.
పెట్రోల్ ధరలు వెంటనే, డీజిల్ ధర వెంటనే, గ్యాస్ ధరలు వెంటనే, మోడీ వెంటనే.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, దేవి ప్రసన్న గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
వ్యతిరేక రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలను తగ్గించాలి, తగ్గించాలి. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే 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 తగ్గించాలి. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు వెంటనే.
ప్రోగ్రాంలో ఉన్నా, ఓ మర్చిపోయినా. సరే సరే.
నా చెయ్యిని తగులుతావేంటి వీడియో తీసేటప్పుడు?
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే, వంట గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన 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 నిత్యావసర వస్తువులు వెంటనే, నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, నిత్యావసర ధరలు వెంటనే, పెంచిన నిత్యావసర వస్తువుల ధరలు వెంటనే, గ్యాస్ ధరలు వెంటనే. పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన పెట్రోల్ వంట గ్యాస్ ధరలు వెంటనే, మోడీ మోడీ కేసీఆర్ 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 కేసీఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పెంచిన పెట్రోల్ విద్యుత్ ఛార్జీలు వెంటనే, వెంటనే, పెంచిన వంట గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన వంట ధర వెంటనే, పెంచిన వంట గ్యాస్ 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 ధర వెంటనే.
జై జై కాంగ్రెస్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, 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 రేవంత్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.